కళ్యాణ్ గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడతాడు. ఈ పుట్టుగాడు ఏమైనా పుట్టినప్పుడు కానించి ఆ పుట్టిన మూడో రోజుకి ఏమైనా ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు ఏంటో నాకు అర్థం కావట్లే. అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజల దురదృష్టం కొలిది ఏదో ఒక్కసారి లింగి లింగమని ముఖ్యమంత్రి అయ్యాడు. అంతోటి దానికి ఏదో పెద్ద పోటీగాడిలాగా బిల్డప్ ఒకటే. ఈ బలుపు మాటలే తగ్గించుకోమనేది ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా వినండి.
సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి సార్ మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం, సీట్ల శాతం బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ.
మరి నువ్వు నువ్వు అని అడుగుతున్నా, నువ్వు ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యావు అంతే కదా. ఏదో మీ నాన్నగారు చేసుకున్న ఇదో లేదంటే రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మో తెలియదు కానీ తండ్రి పేరు చెప్పుకొని ఏ ఎమ్మెల్యేగా గెలిచేవు, ముఖ్యమంత్రి అయ్యేవు. తర్వాత మన పరిస్థితి ఏంటి? నువ్వేమైనా పుట్టంగానే ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నావా? లేదు పుట్టంగానే ఏమైనా ఎమ్మెల్యే అయిపోయావా? అవ్వలేదు కదా, అంతేనా? అవినీతి సామ్రాజ్యాన్ని పోగొట్టి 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 ప్రజల సొమ్ము తినేసి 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 ఎంతసేపు కూడా గడప దాటకుండా బాబు పోటీ చేసిన దగ్గర నుంచే మనం కూడా పోటీ చేస్తే గెలుస్తాము, లేకపోతే ఈ నియోజకవర్గం వదిలేసి మళ్ళీ పక్క నియోజకవర్గంలో పోటీ చేయాలంటే సుస్సాయే. మళ్ళీ మనకి ఎక్కడ కూడా మళ్ళీ ఓట్లు కూడా పడవు మన బతుక్కి, మనం అక్కడే పోటీ చేయాలి, అంతేనా? ఏ రోజైనా నువ్వు కానీ మీ నాన్నగారు కానీ పులివెందుల దాటి బయటకు అడిగిపెట్టి ఎక్కడైనా పోటీ చేశారే మీ బతుకెట్టుకుని ఏ రోజైనా సరే, ఎప్పుడైనా సరే? అని లేదురా, పుట్టినప్పుడు కానించి మూడో రోజు పిల్లోడి కానించి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు, సరే వాళ్ళు మాట్లాడుతున్నాడు అంటే కాదు కదా. తమరు పరిపాలన, తమరి విధానం, తమరు పనివాడుతనం రాష్ట్ర ప్రజలు చూశారు కదా. ఇంక పైగా మళ్ళీ నువ్వు ఏదో బలుపు మాటలు పక్కన ఎక్కిరించాడు. ఆయన ఇప్పుడు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఆయనకి కేటాయించిన అంటే జనసేన పార్టీకి కేటాయించిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు. నీకు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది గెలిచారు, నీకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు. అది కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి ఒక నలుగురు లాక్కున్నావు, జనసేన పార్టీ నుంచి ఒకరిని, అదిగో ఇదిగోంటే ఒక నూట యాభై దగ్గర ఉండేటోళ్ళు. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తే నీకు వచ్చింది ఎంతరా అంటే పదకొండు సీట్లు. అర్థమైందా మన బతుకు ఏంటనేది, మన పరిస్థితి ఏంటనేది ఎప్పటికైనా మనకు అర్థం కావాలి కదా. ఇంకా బలుపు మాటలు మాట్లాడేసి ఏం చేసేద్దాం అనుకున్నావు నువ్వు అసలు? అని లేదు, ఏదో మీరు తరతరాలుగా మీరు మీ వారసత్వ పరంగా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు వారసత్వంగా పోతున్నారా, చిన్నప్పటి నుంచి ఎమ్మెల్యే పదం అనుభవించేసారు అనుకుంటానికి లేదు. ఉందా?
సిగ్గుపడు ఇలాంటి డైలాగులు కొట్ట మాకు, దానికి ఎక్కువ దీనికి తక్కువ. నన్ను అడిగితే నువ్వు సర్పంచ్కి కూడా ఎక్కువే. నన్ను అడిగితే నన్ను అడిగితే వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ. నువ్వు అయితే కనుక నీ పీత బుర్రతో నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి నువ్వు మాట్లాడేది ప్రతి అబద్ధాలకి నీ తెలివితేటలకి తక్కువ. సారీ, వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ. ఏదో సొల్లు డైలాగులు కొట్టమంటే మేము కూడా వంద డైలాగులు కొట్టేస్తాం ఇక్కడ, కానీ రియాలిటీ వేరే. నువ్వు మళ్ళీ ఈ జన్మలో ముఖ్యమంత్రి అవ్వలో గుర్తుపెట్టుకో, బాగా రాసి పెట్టేసుకో. నువ్వు ఇదే బలుపు మాటలు మాట్లాడుతూ ఉంటే నువ్వు ఈ జన్మలో నువ్వు మళ్ళీ బతుకుండగా మళ్ళీ ముఖ్యమంత్రి పదవి వైపు చూడని కూడా చూడలేవు. వెళ్ళి ఆ సీటుని ముట్టుకొని కూడా ముట్టుకోలేవు నువ్వు, గుర్తుపెట్టుకో బాగా. ఈ బలుపు మాట తగ్గించుకో, కనీసం మర్యాద. ఆయన శాసనసభ్యుడు, ప్రస్తుత మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినాయకుడు. మనం మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడడం నేర్చుకోవాలి. నువ్వే ఏకలతనంగా మాట్లాడితే నీకు ఎవడన్నా మర్యాద ఇస్తాడు? ఇప్పుడు మేము ఇస్తున్నామా? ఎందుకు? నువ్వు మాట్లాడిన లేక మాటల మూలనే మేము కూడా నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాలి, మర్యాద ఇద్దాం అనే ఉద్దేశం మాకు కూడా లేదు. మనం మాట్లాడితే కదా మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే కదా. ఎందుకు ఏదో ఉపన్యాసాలు అంటున్నా. నీకు పదకొండు సీట్లు ఇస్తే నీకు పిలిచి దండేసి కూర్చోబెట్టి ప్రతిపక్ష హోదా నీకు ఇచ్చేస్తారా? ఇచ్చేస్తే అసెంబ్లీలో కూడా సుల్లేలు కొట్టేస్తావా? అక్కడ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడేస్తావా? పైగా దాన్ని ఏదైనా నీ ఏదైనా తప్పు మాట్లాడితే ప్రభుత్వం ఎవరైనా ఇవ్వచ్చు కదా టైం తీసుకుని అంటే, నువ్వు ఏది పడితే అది నీ నోటుకు వచ్చిన అబద్ధాలు మాట్లాడుకుంటా పోతే ప్రభుత్వం మళ్ళీ సపరేట్గా టైం కేటాయించి ఒక గంట రెండు గంటలో నువ్వు మాట్లాడిన సొలు డైలాగులకి నువ్వు చెప్పిన అబద్ధాలకి అక్కడ ప్రభుత్వం వివరణ ఇచ్చుకుంటా కూర్చోవాలా? నీకు అందుకు ప్రతిపక్ష హోదా కల్పించాలి. ఎందుకు ఇస్తారే? నీకు అసలు ఇవ్వకూడదు. అసలు నీకు ప్రతిపక్ష హోదా కల్పిస్తే దానంత పాపం మరొకటి లేదయ్యా. నువ్వు అసెంబ్లీకి ఎలాగ వెళ్ళవో, ఏడుతున్నావు ఎందుకు అంటే ఎగ్గొట్టడానికి వెనకటికో సామెత ఉంది. అసెంబ్లీకి వెళ్ళడు ఎలాగను, వెళ్ళ వెళ్ళకూడదని చెప్పేసి అని కంకణం కట్టుకున్నాడు. కాకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అప్పుడు అలాగే నేను అసెంబ్లీకి రాను, నేను ఇక్కడ మాట్లాడలేకపోతున్నాను, నాకు సబ్జెక్ట్ ఉండాలి, స్క్రిప్ట్ ఉండాలి, పేపర్ లేకపోతే నా నోటంటే అక్షరం ముక్క కూడా రాదని చెప్పేసి అని పారిపోయాడు ఆ రోజున. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన వరకు కూడా వెళ్ళవు అక్కడికి. ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో వెకిలి మాటలు, వెకిలి చేష్టలో ఎమ్మెల్యేల చేత మన భజన పరుల చేత బుద్ధులు తిట్టించేశాడు అసెంబ్లీలో. ఇవాళ ఓడిపోయాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. కనీసం అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాయా నీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే నువ్వు, కనీసం నీ నియోజకవర్గ ప్రజల తరపునైనా రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడంటే నేను అక్కడికి వెళ్ళనంటాడు. పైగా పులివెందుల పులి అన్న ఈ ఈ పనుని పులి పులి అనేస్తారు. శుద్ధ పిరుకోడరా నాయనా, పులి కాదు, ఏమీ తెలియదు, ఏదో ఊరికే కాలం కలిసి వచ్చేసింది అలా గడిచిపోయిందని చెప్తుంటే ఎవడేయండి. ఈ లేక మాటలు మాట్లాడే వ్యక్తి రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించేసాడు.
కాకపోతే ఏంటంటే మనం మాట్లాడే మాటలు బట్టి ఎదుటి ఎవడైనా మనకు మర్యాద ఇస్తాడు. నువ్వు అది మర్చిపోయి, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అని మర్చిపోయి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే తిరిగి నీకే తగిలితే బాగా గుర్తుపెట్టుకో. మనం అంత అతి పేలాపన పేలిపోకూడదు, బాగా గుర్తుపెట్టుకో. ప్రతిదీ అబద్ధాలే. ఇది తల్లికి వందనం గురించి నువ్వు మాట్లాడేవాడివా? నీ హయాంలో ఎంత ఇచ్చేవయ్యా? ఎన్నిసార్లు ఇచ్చావు అమ్మఒడి? మూడు సార్లు ఇచ్చావు. ఐదేళ్ళు పరిపాలించి నువ్వు ఇచ్చింది మూడు సార్లు. ఒకసారి పద్నాలుగు వేలు, ఒకసారి పదమూడు వేలు, ఇంకోసారి పదమూడు వేలు, మొత్తం కలిపి ఐదేళ్లలో నలభై వేలు ఇచ్చావు. నువ్వు ఎగ్గొట్టేసింది ఎంత? ఒక్కొక్క లబ్ధిదారుడికి ముప్పై ఐదు వేల రూపాయలు ఐదేళ్లలో. నువ్వు నేను సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి అని అమ్మఒడి ఇచ్చింది నువ్వు ఎన్నేళ్ళు? మూడేళ్ళు ఇచ్చావు. నీకు రాసి చూపిస్తా మళ్ళీ ప్రతి వీడియోలోనూ కూడా చెప్పేదే, కానీ తప్పదు చెప్తా, బాగా గుర్తుపెట్టుకోండి ఇక్కడ. మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చాడు, పద్నాలుగు, తర్వాత పదమూడు, తర్వాత సంవత్సరం కూడా పదమూడు వేలు ఇచ్చాడండి. మొత్తం ఇచ్చింది నలభై వేలు ఇచ్చాడు. ఐదేళ్ళు పరిపాలించి అమ్మఒడి పథకం పేరుతో నలభై వేలు ఇచ్చాడు. నువ్వు ఇస్తానన్నది ఎంత సంవత్సరానికి? పదిహేను వేలు అండి. ఇస్తానన్నది మాత్రం పదిహేను వేలు, ఇచ్చింది పదమూడు వేలే ఇచ్చాడు. నీకు నలభై వేలు డివైడ్ చేయి, ఐదు సంవత్సరాలకి ఎంత అయింది? ఒక్కొక్క లబ్ధిదారుడికి నువ్వు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చావు, అంతేనా? నువ్వు ఇస్తానన్నది పదిహేను వేలు, ఇచ్చింది ఎనిమిది వేల రూపాయలు. ఎగ్గొట్టేసింది ఎంత? ఒక్కొక్క లబ్ధిదారుడికి ఐదేళ్ళు ముప్పై ఐదు వేలు. ఐదు సంవత్సరాల్లో నువ్వు ఒక్కొక్క లబ్ధిదారుడికి ఎగ్గొట్టిన సొమ్ము ముప్పై ఐదు వేలు. దానికి సమాధానం చెప్పు, సమాధానం చెప్పు. ఈ లెక్కకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఎన్నిసార్లు నొక్కావు బటను? మూడు సార్లు నొక్కావు. పైగా పథకాల గురించి, వాటి గురించి, వీటి గురించి నువ్వు మాట్లాడితే మాకు దేనితో నవ్వాలో కూడా అర్థం కావట్లా. వెనక దయచేసి ఈ పనికి మాల సోలు ఇంకోసారి కొట్ట మాకు.